హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. నా జతగాను ఉండగా కథ 37వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఈ కథను రచించిన వారు గౌతమి గారు. ఇక మనం కథలోకి వెళ్తే, ప్రవీణ్ దివ్య దగ్గరికి వెళ్ళి, హాయ్ దివ్య, నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అని అన్నాడు. చెప్పండి ప్రవీణ్ గారు, ఏమైంది అని అడుగుతుంది. మార్నింగ్ నుండి చూస్తున్నాను, మీరు నాతో చాలా క్లోజ్గా మాట్లాడుతున్నారు, అసలు ఏమైంది మీకు, కొత్తగా బిహేవ్ చేస్తున్నారు అని అడుగుతాడు ప్రవీణ్. మీరు అలా నాతో క్లోజ్గా మూవ్ అవ్వడం వల్ల నేను చాలా ఇబ్బంది పడుతున్నానండి దివ్య గారు, అసలు మీ మనసులో ఏముందో చెప్పండి అని అడుగుతాడు రిక్వెస్టింగ్గా ప్రవీణ్. అయ్యో ప్రవీణ్ గారు, నా వల్ల మీకు ఏమి ఇబ్బంది కలిగిందండి? నేను మీతో క్లోజ్గా మూవ్ అవ్వడానికి ఒక రీజన్ ఉంది. సారీ, నా వల్ల మీకు ఇబ్బంది కలిగినట్టుంది, నన్ను క్షమించండి అని అంటుంది దివ్య బాధపడుతూ. అయ్యో దివ్య, అలాంటిదేమీ లేదు, కాకపోతే ఏంటంటే నా లవర్ ఇక్కడే ఉంది, అదే కావ్య అమూల్య పక్కన ఉంది కదా, తను ఫీల్ అయ్యి నన్ను ఆడేసుకుంటుందనుకోండి అని అంటాడు ప్రవీణ్ అమాయకంగా. ఎంత పొరపాటు జరిగింది నాకు తెలియదండి, అయ్యయ్యో నేనేమో వెంకట గురించి అని చెప్పి మీతో క్లోజ్గా ఉంటున్నాను, వెంకట సార్ అంటే నాకు చాలా ఇష్టం, ఆయనకి నేనంటే ఇష్టము, కాకపోతే మనసులో మాట చెప్పకుండా 2 సంవత్సరాల నుండి తిప్పుకుంటున్నాడు, అందుకనే ఎలా అయినా సరే మనసులో మాట బయటికి రావాలని మీతో క్లోజ్గా మూవ్ అవుతున్నాను అంతే అని అంటుంది దివ్య. అయ్యో అవునా అని చెప్పి చిన్నగా నవ్వుతాడు ప్రవీణ్. ఎంత పనిచేశారండి మీరు, వెంకట్కి మీరే చెప్పొచ్చు కదా, ఎందుకని ఈ నాటకాలు ఆడడం అని అడుగుతాడు నవ్వుతూ. లేదు వెంకట్ నాకు చెప్పాలనుకుంటున్నాను, ఎంతైనా అబ్బాయి ప్రపోజ్ చేస్తే బాగుంటుంది కదా, అందుకే వెయిట్ చేస్తున్నాను ప్రవీణ్ గారు, ప్లీజ్ మీరు నాకు హెల్ప్ చేయండి, జస్ట్ ఇంకొకసారి మీతో నేను క్లోజ్గా మాట్లాడతాను అంతే. ఇంకా వెంకట్ పరిగెత్తుకుంటూ వచ్చి I love you చెప్పేస్తాడు, ప్లీజ్ ప్లీజ్ అని బ్రతిమలాడుతుంది. సరే దివ్య గారు ఓకే, కానీ నా కావ్య పక్కన ఉన్నప్పుడు మాత్రం చెయ్యొద్దు, ఎందుకంటే కావ్యకు తెలిసిందనుకో నా తాట తీస్తుంది. భలేవారే మీరు, కావ్యకి నేను సారీ చెప్తాలండి, పాపం తను ఏమనుకుందా ఏంటో నా గురించి అని బాధపడుతూ ఉంటుంది దివ్య. అలా ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. ఇక నెక్స్ట్ డే కాంపిటీషన్లో ఫైనల్ రౌండ్లో అమూల్య కావ్య చాలా ఇంట్రెస్ట్గా వాళ్ళకి ఇచ్చిన కాన్సెప్ట్ ప్రకారం డిజైన్ చేస్తూ ఉంటారు. అలాగే వాళ్ళు ప్రొవైడ్ చేసిన కొంతమంది మోడల్స్కి వాళ్ళు డిజైన్ చేసిన అలాగే స్టిచ్ చేయించిన ఫ్రాక్స్ వేయించి ర్యాంప్ వాక్ చేయిస్తూ ఉంటారు. ఫైనల్ విన్నర్ అని అనౌన్స్ చేయడానికి స్టేజ్ మీద యాంకర్ వచ్చి అనౌన్స్ చేయబోతూ ఉంటే కావ్య అలాగే అమూల్య టెన్షన్ పడుతూ ఎదురు చూస్తూ ఉంటారు. కావ్య విన్ అవ్వాలని చెప్పి మనసులో కోరుకుంటూ ఉంటుంది Amulya. The winner is Kavya అని అనౌన్స్ చేస్తారంతలో. ఆ మాట వినగానే అమూల్య ఎగిరి గంతేసి, చెప్పానా కావ్య నువ్వు విన్ అవుతావని అని సంతోషంగా కావ్యని హగ్ చేసుకుంటుంది అమూల్య. అవును అమూల్య చెప్పింది నిజమే అని ఆనందపడిపోతూ ఉంటుంది కావ్య. కావ్య విన్నర్ అని అనౌన్స్ చేయగానే ప్రవీణ్ కూడా సంతోషపడిపోతూ ఉంటాడు. ఆ మాట విని కావ్య ఎంతో సంతోషిస్తూ ఆనందపడిపోతూ స్టేజ్ దగ్గరికి వెళ్తుంది. సంయుక్త చేతుల మీదుగా కావ్య ట్రోఫీ అందిస్తారు. కావ్య మైక్ తీసుకుని మాట్లాడుతూ, ఈ విజయం నాది మాత్రమే కాదు, నన్ను ఎంకరేజ్ చేసిన నా బెస్ట్ ఫ్రెండ్ అమూల్యది కూడా అని అంటుంది కన్నీళ్లతో. ఒకానొక టైంలో నన్ను ఎవరూ ఎంకరేజ్ చేయకపోయినా నా పక్కన ఉండి నన్ను ఎంకరేజ్ చేసిన అమూల్యకి విజయం చెందుతుంది అని ఎమోషనల్గా అంటుంది కావ్య.
ఆ మాటలన్నీ వింటున్న అమూల్య చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ కావ్య దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుంటుంది. వాళ్ళ ఫ్రెండ్షిప్ చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సంతోషపడతారు. కార్తీక్ కూడా వాళ్ళిద్దరిని చూసి సంతోషపడుతూ ఉంటాడు. నా బంగారం మైథిలి అందరికీ నచ్చేస్తుంది, సో క్యూట్ అని అనుకుంటాడు మనసులో కార్తీక్. కావ్య పేరెంట్స్ కూడా ఫైనల్ రౌండ్కి రావడంతో వాళ్ళు కూడా కావ్యని చూసి సంతోషపడుతూ ఉంటారు. అలా ఫ్యాషన్ ఫెస్టివల్ సక్సెస్ఫుల్గా పూర్తవుతుంది. ఇంతకీ దినేష్ ఏమయ్యాడని అనుకుంటున్నారా? ఏముందండి, కెమెరాలో చూసి దినేష్ అని కనిపెట్టేశారండి కార్తీక్. ఏ రూమ్లో అయితే మైథిలిని బంధించాడో అదే రూమ్లోకి తీసుకెళ్ళిపోయి వాణ్ణి కూడా అలానే బంధించేస్తారు. ఎవడ్రా బాబు నన్ను రూమ్లో పెట్టి బంధించేశారు, ప్లీజ్ నన్ను కాపాడండి అని గట్టిగా ఏడుస్తూ ఉంటాడు దినేష్. ఒరే కార్తీక్, పాపం రా దినేష్, ఆ రూమ్లో 2 రోజుల నుండి బంధించేశాం, వెళ్ళి విడిపిద్దాం రాని అంటాడు ప్రవీణ్. సరే నువ్వు వెళ్ళి వాడిని విడిపించి బయటకు తీసుకొని రాని అంటాడు. అప్పుడే ప్రవీణ్ వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. సార్ మీరు దేవుడు సార్, నన్ను కాపాడారు అని అంటాడు దినేష్. ఎందుకురా చదువుకునే ఏజ్లో మీకు ఇలాంటివి, అమ్మాయిల్ని ఏడిపించడం సరదా అనుకుంటున్నారా? ఇలా ఏడిపిస్తున్నావంటే ఏదో ఒకరోజు ఎవరి చేతిలోనో ఒకరి చేతిలో చస్తావురా. నా మాట విని ఇప్పటి నుండైనా మంచిగా మారి మంచిగా చదువుకో అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చి దినేష్ని పంపించేస్తాడు. మళ్ళీ అమ్మాయి జోలికి వెళ్ళను సార్, నన్ను నమ్మండి, నన్ను క్షమించండి అని అంటూ అక్కడి నుండి పారిపోతాడు దినేష్. ఇక ఫ్యాషన్ ఫెస్టివల్ అలాగే కల్చరల్ ఈవెంట్స్ అన్నీ సక్సెస్ఫుల్గా పూర్తవడంతో ఈవినింగ్ అందరికీ పార్టీ ఇస్తారు. పార్టీకి కావ్య అలాగే అమూల్య కూడా వస్తారు. కావ్య ఏమో ప్రవీణ్ ఎక్కడున్నాడా అని చెప్పి ప్రవీణ్ కోసం వెతుకుతూ ఉంటుంది. అమూల్య కార్తీక్ కోసం వెతుకుతూ ఉంటుంది. ప్రవీణ్ సార్, నేను చెప్పింది గుర్తుంది కదా, మీరు నాతో కొంచెం క్లోజ్గా మాట్లాడండి, వెంకట్ వస్తున్నాడని చెప్పి దివ్య పక్కన కూర్చుని ప్రవీణ్ మాట్లాడుతూ ఉంటాడు. దివ్య గారు త్వరగా వెంకట్ మనసులో నుండి మాట వచ్చేలా ట్రై చేయండి, ఎందుకంటే కావ్య వచ్చిందంటే అసలే మంచిది కాదు, ఓరమాస్ మనల్ని ఆడేసుకుంటుందనుకోండి అని అంటాడు ప్రవీణ్. ఇక వెంకట్ వాళ్ళిద్దరూ కూర్చుని మాట్లాడుకోవడం చూసి కోపం వచ్చేస్తూ ఉంటుంది. దూరం నుండి ప్రవీణ్ని చూసి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది కావ్యకి. ఎంత చెప్పినా వినడం లేదు కదా, అయిపోయాడు ప్రవీణ్ ఈరోజు నా చేతిలో అనుకుని కావ్య కూడా అక్కడికి వెళ్తూ ఉంటుంది. ప్రవీణ్ కూడా క్లోజ్గా మాట్లాడడం చూస్తూ ఉన్న వెంకట్ ఇంకా తట్టుకోలేక దివ్య దగ్గరికి వస్తాడు. అప్పుడే దివ్య దగ్గరికి వచ్చి, ఎందుకు దివ్య మేడం మీరు ప్రవీణ్తో మాట్లాడుతున్నారు, నాకు బాధగా అనిపిస్తుంది అని అంటాడు వెంకట్. అలా మాట్లాడుతున్నారేంటి వెంకట్, ఏం మాట్లాడకూడదా, మీకు మార్నింగే చెప్పాను కదా, అయినా సరే ఎందుకు మీరు నన్ను పదే పదే అడుగుతున్నారు? మీరు ప్రవీణ్తో మాట్లాడడం నాకు అస్సలు ఇష్టం లేదు, ప్లీజ్ అర్థం చేసుకోండి అని అంటాడు వెంకట్. అదే ఎందుకు ఇష్టం లేదు వెంకట్, నేను మాట్లాడితే మీకేంటి అని అంటుంది దివ్య. ప్రవీణ్ కూడా మాట్లాడుతూ, చెప్పండి వెంకట్, నేను దివ్య మేడంతో మాట్లాడితే మీకేంటి ప్రాబ్లం అని అడుగుతాడు. ఏమీ లేదు అని చెప్పి ఏం మాట్లాడకుండా ఉండిపోతాడు ప్రవీణ్. ఏం ప్రాబ్లం లేనప్పుడు ఇంకెందుకు దివ్య మేడం, మీరు నాతో మాట్లాడండి అని అంటాడు ప్రవీణ్. అప్పుడే కావ్య ఎదురుగుండగా వచ్చి నించుంటుంది. కావ్యని చూడగానే ప్రవీణ్ షాక్ అయిపోయి, అదేంటి కావ్య అప్పుడే వచ్చేసావు, రావడానికి అరగంట పడుతుందన్నావు కదా అని అంటాడు ప్రవీణ్. ఓహో, అరగంట పడుతుందని చెప్పడంతో ఇక్కడ పులిహోర కలిపేస్తున్నావా ఈవిడితో అని అంటుంది కోపంగా కావ్య.
అయ్యో, ప్లాన్ అంతా అప్సెట్ అయిపోయేలాగా ఉంది అనుకుంటుంది దివ్య. కావ్య గారు, మీకేమీ తెలియదు, మీరు ఊరుకోండి, మేము నార్మల్గానే మాట్లాడుకుంటున్నాం, మీరు ఇక్కడ నుండి వెళ్ళండి ప్లీజ్ అని అంటుంది దివ్య. అసలు నువ్వెవర్తివే మా ఇద్దరి మధ్యలో? నిన్నటి నుండి చూస్తున్నా పిచ్చలేస్తుంది నాకు, అసలే నేను రౌడీ పిల్లని, అర్థమవుతుందా? దివ్య, ఇంకొకసారి ప్రవీణ్తో మాట్లాడినట్టు కనిపించిందో తాట తీస్తా, అసలు మంచిదాన్నే కాదు, ఇక్కడ నుండి అర్జెంటుగా వెళ్ళిపో అని వార్నింగ్ ఇచ్చినట్టు మాట్లాడుతుంది కావ్య. అలా సీరియస్గా మాట్లాడేసరికి దివ్య, వెంకట్, ప్రవీణ్ కూడా షాక్ అయిపోతారు. హలో, మీరెవరో నాకు తెలియదు, పద్ధతిగా మాట్లాడండి, ఎందుకు దివ్యని తిడుతున్నారు అని అంటాడు వెంకట్. మధ్యలో నువ్వెవడివిరా, దివ్యానంటే నీకెందుకు కాలుతుంది అని అంటుంది కోపంగా. మాటలు మర్యాదగా రానివ్వండి, తను ఎవరో కాదు, నేను ప్రాణానికన్నా ఎక్కువగా ప్రేమిస్తున్న అమ్మాయి, తనని ఏమైనా అంటే నేను ఊరుకోను అని అంటాడు వెంకట్. దివ్య గారు, ఇప్పుడు చెప్తున్నాను, మీరంటే నాకు చాలా ఇష్టం, మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, మీరు ఈ సంబంధం ఇష్టం లేదని మీ ఇంట్లో చెప్పేయండి అని అంటాడు వెంకట్. ఏ మాట కోసమైతే ఎదురు చూస్తుందో దివ్య సంతోషపడిపోతూ, నిజంగా నన్ను ప్రేమిస్తున్నావా వెంకట్ అని అడుగుతుంది కళ్ళ నిండా ప్రేమతో. అవును దివ్య, నిజంగానే ప్రేమిస్తున్నాను, వీళ్ళందరి చేత నువ్వు మాటలు పడుతూ ఉంటే చూడలేకపోతున్నాను, పద ఇక్కడి నుండి వెళ్ళిపోదామని అంటాడు వెంకట్. అప్పుడు గట్టిగా కావ్య నవ్వేస్తూ, చాలా దివ్య, నువ్వు కోరుకున్నట్లు మాట వచ్చినట్టుంది కదా అని నవ్వుతూ ఉంటుంది Kavya. Thank you so much Kavya, నువ్వు హెల్ప్ చేయకపోతే వీడు చెప్పేవాడు కాదేమో అని అంటుంది దివ్య నవ్వుతూ. అసలు కావ్య దివ్య ఏం మాట్లాడుతున్నారో అర్థం కాక వెంకట్ అలాగే ప్రవీణ్ కూడా షాక్ అయిపోతూ చూస్తూ ఉంటారు. ఓకే ఓకే, వీళ్ళిద్దరికీ అర్థం కాలేనట్టుంది దివ్య, నువ్వే కొంచెం చెప్పవా ప్లీజ్ అని అంటుంది కావ్య. మనసులో మాట చెప్పడం లేదని నేనే కావ్య దగ్గరికి వెళ్ళి కావ్యని హెల్ప్ చేయమని అడిగాను ప్రవీణ్. జరిగిందంతా కావ్యకు చెప్పి ఇద్దరం కలిసి ఇలా ప్లాన్ చేశారన్నమాట. కావ్య నన్ను తిడుతూ ఉంటే వెంకట్ మనసులో మాట బయటకు వస్తుందని ఇలా ప్లాన్ చేశాం. నాకు ముందే చెప్పొచ్చు కదా దివ్య, నాకెందుకు చెప్పలేదు అని అలిగినట్టు ఫేస్ పెడతాడు ప్రవీణ్. నాకు చెప్పొచ్చు కదా కావ్య, నేనేమైనా అంటానా అని అంటాడు ప్రవీణ్. నువ్వు కూడా నాకు చెప్పొచ్చు కదా, దివ్య కావాలని నీతో క్లోజ్గా ఉంటుందని అడుగుతుంది ప్రవీణ్ని కావ్య. నువ్వు చెప్పలేదు కదా, అందుకే నేను కూడా చెప్పలేదు అని అంటుంది కావ్య. వామ్మో, చెమటలు పట్టాయి, నీ పర్ఫార్మెన్స్కి హ్యాట్స్ ఆఫ్ అని అంటాడు ప్రవీణ్. వెంకట్ అదంతా విని, సారీ దివ్య, నా మనసులో మాట ఇన్ని సంవత్సరాలు చెప్పకుండా నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను కదా, అందుకేనా ఇంత కష్టపడి నా మనసులో మాట తీసుకురావడానికి ఇంత ప్రయత్నించావు, I love you దివ్య అని చెప్పి హగ్ చేసుకుంటాడు వెంకట్. దివ్య కూడా వెంకట్ కౌగిలిలో ఒదిగిపోతుంది. అలా ఇద్దరినీ చూసిన కావ్య ప్రవీణ్ సంతోషపడిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. దివ్య, వెంకట్, కావ్య, ప్రవీణ్ చాలా హ్యాపీగా పార్టీని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అమూల్య మాత్రం అందరికీ దూరంగా ఒంటరిగా ఒక టేబుల్ దగ్గర కూర్చొని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. దివ్య కావ్యతో మాట్లాడుతూ, ఇంతకు అమూల్య ఎక్కడుంది అని అడిగింది. కార్తీక్తో మాట్లాడతానని చెప్పి వెళ్ళింది, ఇంకా రాలేదు అని అంటుంది కావ్య. నేను ఒకసారి వెళ్ళి చూసి వస్తాను దివ్య, మీరు ఎంజాయ్ చేస్తూ ఉండండి అని చెప్పి కావ్య అక్కడి నుండి పార్టీ హాల్లోకి వెళుతూ ఉంటుంది అమూల్య కోసం. అప్పుడే కార్తీక్ సంయుక్త పక్కనే ఉన్న టేబుల్ మీద కూర్చుని మాట్లాడుతూ ఉండడం గమనిస్తుంది కావ్య.
కార్తీక్ సంయుక్తతో మాట్లాడుతూ ఉంటే మరి అమూల్య ఎక్కడుందని చెప్పి పక్కనే చూస్తే అమూల్య పాపం బాధపడుతూ ఏడుస్తూ ఒక పక్కనే కూర్చొని కార్తీక్ వైపే ప్రేమగా చూస్తూ ఉంటుంది. అయ్యో అమూల్య ఏంటి ఒంటరిగా కూర్చుని బాధపడుతూ కార్తీక్ వైపే చూస్తూ ఉంది, అసలు ఏం జరిగింది అని చెప్పి కంగారుగా అమూల్య దగ్గరికి వెళ్తుంది కావ్య. కార్తీక్ సంయుక్తతో మాట్లాడుతున్నాడు గాని మనసంతా అమూల్య మీదే ఉండడంతో అమూల్యకే తెలియకుండా చూస్తూ ఉంటాడు. అమూల్య, ఇక్కడ ఏం చేస్తున్నావే ఒంటరిగా కూర్చొని? నాతో పాటు రా, ఇద్దరం కలిసి పార్టీని ఎంజాయ్ చేద్దాం. నీకు తెలుసా, దివ్య వాళ్ళ లవర్ వెంకట్ కలిసిపోయారే, చాలా హ్యాపీగా ఉన్నారు. అక్కడికి వెళ్ళి వాళ్ళతో పాటు ఎంజాయ్ చేసి వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్తూ గానీ రాని అంది కావ్య. లేదు నేను రాను, నా మనసేం బాగోలేదు, ప్లీజ్ లీవ్ మీ అలోన్ అని అంటుంది అమూల్య బాధపడుతూ. అసలు ఏం జరిగింది, ఎందుకు నువ్వు అలా ఉన్నావు చెప్పు. అందరూ హ్యాపీ మూడ్లో ఉంటే నువ్వు బాధగా ఉంటే నేను చూడలేకపోతున్నాను అమూల్య. నేను విన్నైన మూమెంట్లో ఉంటే నువ్వు ఇలా సాడ్గా ఉంటే నేను చూడలేను అని అంటుంది కావ్య బాధపడుతూ. సారీ కావ్య, కాకపోతే నేను సాడ్గా ఉండి హ్యాపీగా ఉన్నట్లు నటించలేను. అక్కడికి వచ్చి ప్లీజ్ నాకు స్పేస్ ఇవ్వు, నేను కొంచెం సేపు అయ్యాక కుదుట పడతాలే, అప్పుడు వచ్చి జాయిన్ అవుతాను. నువ్వు ప్రవీణ్తో ఎంజాయ్ చేయి, చాలా రోజుల నుండి మీరు దూరంగా ఉన్నారు కదా. ఎంతైనా నిజమైన ప్రేమ దక్కాలంటే అదృష్టం ఉండాలి, ఆ అదృష్టం నాకు లేదు, కనీసం నువ్వైనా హ్యాపీగా ఉండు అని అంటుంది బాధగా అమూల్య. బాధగా ఉన్నప్పుడే బాగా ఎంజాయ్ చేయాలి ఆ మూమెంట్లో, అప్పుడు హ్యాపీగా అనిపిస్తుంది. మేమంతా నీకున్నాము కదా. అలా డల్లుగా కూర్చుంటే ఇంకా లేనిపోని ఆలోచనలు వచ్చి మైండ్ అంతా పాడైపోతుంది తెలుసా నీకు. అసలు నువ్వు డల్లుగా ఎందుకయ్యావో నాకు తెలిస్తేనే కదా నీ ప్రాబ్లం నేను సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాను. కనీసం నీ మనసు కుదుట పడుతుంది కదా, ప్లీజ్ నాతో షేర్ చేసుకో బంగారం కదూ అంటూ గెడ్డం పట్టుకుని అడుగుతుంది కావ్య. అసలు నువ్వు కార్తీక్ని కదా మీట్ అవ్వాలనుకున్నావు, నువ్వు ఒంటరిగా కూర్చున్నావేంటి? అక్కడ కార్తీక్ ఏమో సంయుక్తతో మాట్లాడుతున్నాడు. కొంపదీసి కార్తీక్ ఏమైనా మళ్ళీ నిన్ను హర్ట్ చేసి మాట్లాడాడా అని అడిగింది కావ్య. కరెక్ట్గా గెస్ చేశావు కావ్య, ఆ మహానుభావుడే నన్ను హర్ట్ చేశాడు. నేను అసలు ఏం చేశానే, వెళ్ళి నవ్వుతూ పలకరిస్తే మొహం తిప్పేసుకున్నాడు. ఏదో కావాలని నేను ఆయన వెంట పడుతున్నట్లు పెద్ద బిల్డప్ ఇస్తున్నాడు తెలుసా. లోకంలో ఇంకేం మగాడు లేనట్టు పెద్ద కార్తీకే అందగాడైనట్టు నేను చుట్టూ తిరుగుతున్నాను అనుకుంటున్నాడే. నువ్వు నన్ను 6 మంత్స్ నుంచి చూస్తున్నావు కదా, ఎంతమంది నాకు ప్రపోజ్ చేసుంటారే. అంతెందుకు, వరుణ్ నాకు డైలీ మెసేజ్ చేస్తాడు, ఫోన్ చేస్తాడు, ఎంత కేరింగ్గా ఉంటాడు. అయినా నా హద్దుల్లో నేనున్నాను. ఎవరితోనైనా క్లోజ్గా మూవ్ అవ్వడం ఎప్పుడైనా చూసావా? అలా ఉండనే నేను. ఏదో క్యారెక్టర్లెస్ గర్ల్ లాగా తన చుట్టే తిరుగుతున్నట్లు, కావాలనే తన వెంట పడుతున్నట్లు ఒక లుక్ ఇస్తున్నాడే, అసహించుకుంటున్నాడు తెలుసా. జస్ట్ ఫ్రెండ్లీగా మాట్లాడాలని నేను ట్రై చేస్తూ ఉంటే నాపైనే చిరాకు పడుతున్నాడు. అదే సంయుక్త మేడంతో అయితే పల్లె కిలుచుకుంటూ చక్కగా మాట్లాడుతున్నాడు, కాలిపోతుంది నాకు ఇక్కడ అని అంటుంది అమూల్య. రేపెలాగో నేను ముంబై వెళ్ళిపోతున్నాను, దామోదర్ అంకుల్ వచ్చేయమని చెప్పారు, ఇంకేం చేయలేను, వెళ్ళిపోతున్నాను కదా, లాస్ట్ డే కదా, ఒకసారి పలకరిద్దామని స్నేహంగా మాట్లాడాలని ట్రై చేశాను. అసలు నా వైపే సీరియస్గా చూస్తూ ఉంటే ఇంకేం మాట్లాడాలో చెప్పు నువ్వు. కనీసం ఒక మనిషిగా కూడా పలకరించకూడదా నేను? అమూల్య బాధని చూసి కావ్య కూడా బాధపడుతూ ఫీల్ అవుతూ ఉంటుంది.
నిన్న బాగానే మాట్లాడాడని అన్నావు కదే, ట్యాబ్లెట్లు వేసుకోకపోతే చాలా ఫీల్ అయిపోయాడని చెప్పావు నాతో అని అంటుంది కావ్య. అదంతా యాక్టింగ్ కావ్య, నేను వాళ్ళ వైఫ్లా ఉన్నాను కదా, అందుకని నాకేమైనా అయితే మాత్రం టెన్షన్గా అనిపిస్తుంది అనుకుంటా బాబుకి అంతే అని అంది. కార్తీక్ నీతో మాట్లాడడం ఇష్టం లేనప్పుడు అంత ఫోర్స్ చేయకూడదు కదా. తనకు నచ్చిన వ్యక్తులతో మాట్లాడే రైట్ కార్తీక్ ఉంది, నచ్చలేని వ్యక్తితో మాట్లాడకూడదనే రైట్ కూడా కార్తీక్ ఉంది. సో నువ్వు అవన్నీ మనసులో పెట్టుకోకే. నువ్వు ఇక్కడికి వచ్చింది కాంపిటీషన్ కోసం అయిపోయింది. ఇంకా నువ్వు ముంబై వెళ్ళిపోయి హ్యాపీగా ఉండు, అర్థమవుతుందా? ఇవన్నీ ఆలోచించద్దు అని అంటుంది కావ్య. అందరికీ నచ్చే నేను నాతో ఎందుకు కార్తీక్ మాట్లాడడం లేదు, అది అర్థం కావడం లేదే నాకు. ఒక్కొక్కసారి బాగానే మాట్లాడతారు, ఇంకొకసారి ఎందుకు దూరం పెట్టినట్టు బిహేవ్ చేస్తారో, అలా ఎందుకు మాట్లాడతారో అసలు నాకు అర్థం కావడం లేదే. అసలు నేను వాళ్ళ వైఫ్లా ఉన్నందుకు నాతో బాగా ఉండాలి, నాతో ప్రేమగా మాట్లాడాలి కదా. అలాంటిది ఏమీ చేయకుండా దూరం పెడుతూ ఉంటే అసలు వైఫ్ అంటే ఇష్టం లేదా అనిపిస్తుంది నాకు. నాకు పిచ్చి పడుతుందే కావ్య, ఎంత కార్తీక్తో మాట్లాడకూడదనుకున్నా కూడా మాట్లాడకుండా ఉండలేకపోతున్నాను, చూడకుండా ఉండలేకపోతున్నానే. అసలు నాకు పిచ్చి కాకపోతే అసలు ముంబై నుండి ఇక్కడికి వచ్చి కార్తీక్ని మీట్ అయి నాతో మాట్లాడకపోతే భరించలేక నా మీద నాకే చిరాగ్గా ఉంది అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది అమూల్య. కార్తీక్ చూసినప్పటి నుండి నా మైండ్ అంతా బ్లాంక్ అయిపోయింది. ఏదేదో చేస్తున్నాను, నేనేం చేస్తున్నానో నాకు అర్థం కావడం లేదు. కార్తీక్ ఒక పక్క సంయుక్తతో మాట్లాడుతూ ఉంటే నాకెందుకో ఒళ్ళంతా మండిపోతుందో అర్థం కావడం లేదు. నువ్వు చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది కావ్య. మనకిష్టమైన వాళ్ళు ఎవరైనా సరే వేరే వాళ్ళతో మాట్లాడితే మనకు కోపం వస్తుంది కదా, నాకు అదే జరుగుతుందేమో అని అనిపిస్తుంది. అసలు నన్ను ఎందుకు అవాయిడ్ చేస్తున్నాడో ఈరోజు తెలుసుకోవాల్సిందేనని చెప్పి కోపంగా కార్తీక్ వైపు వెళుతూ ఉంటుంది అమూల్య. నా మాట వినవే అమూల్య అని కావ్య ఎంత బ్రతిమలాడినా అమూల్య పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది. ఈ ప్రేమ మనసులో పుడితే ఊరికే ఉండదు, మనల్ని ముప్పుతిప్పులు పెడుతూ ఉంటుంది. కార్తీక్ ఏమో అమూల్యని కాపాడుకోవాలని దూరం పెడుతూ ఉంటే ఇదేమో ఎందుకు దూరం పెడుతున్నట్లు అన్నట్టు బాధపడిపోతూ కార్తీక్ దగ్గరికి వెళ్తుంది ఏంటో మరి. దేవుడా, అన్ని కష్టాలు తీరిపోయి అమూల్య కార్తీక్ కలిసేలా చూడవయ్యా అని అనుకుంటుంది కావ్య.